హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ని ఏ విధంగా స్టిచ్ చేయాలనేది ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. మంచి ఫినిషింగ్ తోటి ఏ విధంగా బ్లౌజ్ని స్టిచ్ చేయాలి, ఏ విధమైన టిప్స్ ఉంటాయి ఈ విధంగా బ్లౌజ్ని స్టిచ్ చేయాలంటే అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఓకేనా? పైపింగ్ కూడా నార్మల్ పాదంతో ఏ విధంగా స్టిచ్ చేయాలనేది కూడా చూపించబోతున్నానండి. ఇంకొచ్చేసి సైడ్స్ వచ్చేసి హెచ్చు తగ్గులు లేకుండా చంక దగ్గర కూడా ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వచ్చే విధంగా ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. ఓకేనా? ఇది వచ్చేసి శారీ, ఆ శారీలో వచ్చిన బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి ఇంకా ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. అంటే ఆది బ్లౌజ్ తోటి ఏ విధంగా కట్ చేయాలి బ్లౌజ్ని అనేది చాలా వివరంగా చెప్పున్నానండి, కొత్త వాళ్ళకి అర్థమయ్యే విధంగా. కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ని వచ్చేసి ఏ విధంగా స్టిచ్ చేయాలనేది చూద్దాము. ఫస్ట్ వచ్చేసి లైనింగ్కి ఒరిజినల్కి అయితే గమ్ పెట్టేసి అంటించేసానండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్కి వచ్చేసి నడుము పట్టిని స్టిచ్ చేస్తున్నాను. ఈ విధంగా వన్ ఇంచ్ వెడల్పుతోటి స్ట్రైట్ పీస్ తీసేసుకున్నాను. ఈ విధంగా ఒరిజినల్ వైపున ప్లేస్ చేసేసుకుని చూడండి, పాదం గ్యాప్ తోటి ఒక కుట్టు కుట్టుకుంటూ వస్తున్నాను అనమాట. ఓకేనా? పాదం గ్యాప్ అంటే ఒక పావించండి. ఓకేనా? మనం వచ్చేసి నడుం పట్టి కుట్టుకోవడానికి కొంతమంది వచ్చేసి పావించు వదిలిపెడతారు, కొంతమంది హాఫ్ ఇంచు వదిలిపెడతారండి. అక్కడ మీరు హాఫ్ ఇంచు వదిలిపెడితే హాఫ్ ఇంచు గ్యాప్ తోటి కుట్టుకుంటూ రండి. నేనైతే పావించు విడిచిపెట్టాను కాబట్టి ఒక పావించు గ్యాప్ తోటి కుట్టుకుంటూ వచ్చానమాట. ఓకేనా? పట్టిని మళ్ళీ కింద వైపుకి మళ్ళీ ఇచ్చేసి పైనుంచి ఒక అనకుట్టు వేసుకుంటూ వస్తున్నానండి. ఈ విధంగా పైనుంచి అనకుట్టు వేయడం వల్ల మనకు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి లైఫ్ వస్తుంది, ప్లస్ ఫినిషింగ్ కూడా బాగుంటుందండి. ఓకేనా? ఇంకా పట్టీకి వచ్చేసి కింద వైపున కూరాపాట కాబట్టి నేనైతే ఫోల్డ్ చేయట్లేదు అనమాట. కూరాపాట కాకుండా మనం కట్ చే కట్ చేసిన భాగం అనుకోండి, మళ్ళీ ఒక కింద ఒక పావించి అయితే ఫోల్డ్ చేయాలన్నమాట. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మార్క్ చేసేసుకుంటున్నానండి బ్యాక్ పార్ట్ డాట్స్ కోసం అనమాట. ఓకేనా? ఆల్రెడీ రన్నర్తో మార్క్ చేసేసుకున్నాను కదా, అక్కడ మళ్ళీ మార్కర్తో మార్కింగ్ పెట్టేసుకొని ఫోల్డ్ చేసేసుకుని ఈ విధంగా హాఫ్ ఇంచ్ ఒక మార్కింగ్ పెట్టుకున్నానండి. అంటే మనం డాట్ వచ్చేసి వన్ ఇంచ్ విడిచిపెట్టాం కదా, అంటే ఫోల్డింగ్ మీద హాఫ్ ఇంచ్ అనమాట. హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఎంత పొడవైతే మనం డాట్ కోసం మార్కింగ్ పెట్టామో అక్కడ వరకు ఒక కుట్టు వేసేసాను. మళ్ళీ రివర్స్ చేసేసుకొని మళ్ళీ ఇంకొక కుట్టు అనమాట. అంటే డాట్ వేయడం కోసం రెండు కుట్లు వేయాలి. పైన మీరు గమనించినట్లయితే నేను రివర్స్ చేశానండి. పైన వచ్చేసి రబ్ చేయాల్సిన అవసరం లేదు. రివర్స్ చేయడం వల్ల కుట్టు లాక్ అయిపోద్ది అనమాట. అట్లాగనే అక్కడున్న కుట్టునైతే కట్ చేయకూడదు, అదొక్కటే అండి. చూడండి, ఒకవైపున డాట్ని ఏ విధంగా స్టిచ్ చేసానో సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడా ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఎంత పొడవైతే మనము డాట్ని వచ్చేసి మార్కింగ్ పెట్టామో అక్కడికి వచ్చేసి ఈ విధంగా ఒక రెండు కుట్లు కుట్టేసాను అనమాట. ఓకేనా? బ్యాక్ పార్ట్కి అయితే నడుము పట్టినైతే కుట్టడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి అండి. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి చూడండి, ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ని స్టిచ్ చేస్తున్నాను. మెయిన్ డాట్కి కూడా రన్నర్తో మార్క్ చేసుకున్నానండి. అంటే ఇవన్నీ కూడా కట్ చేసుకునేటప్పుడే నేను రన్నర్తో మార్క్ చేసేసుకుంటానండి. మనకు కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది కదా, అందుకోసం ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని పావు తక్కువ మూడించులు అనమాట. ఈ మెయిన్ డాట్ పొడవు వచ్చేసి పావు తక్కువ మూడించులు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ కూడా ఒక రెండు కుట్లు వేస్తున్నాను. చూడండి, రివర్స్ చేశాను. పై వైపున వచ్చేసి నేను రబ్ ఇవ్వలేదండి, మీరు గమనించినట్లయితే. ఓకేనా? ఇంక ఇక్కడ ఉక్సుల వైపు వేసే డాట్ వచ్చేసి కింద వైపు నుంచి ఒక రెండించులకు మార్క్ చేసేసుకొని చూడండి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. ఈ ఉక్సుల వైపు వేసే డాట్ వచ్చేసి పాదం గ్యాప్ తోటి వేయాలి. ఇంకా మెయిన్ డాట్ నుంచి ఒకటిన్నర ఇంచు గ్యాప్ పెట్టుకుంటే సరిపోద్ది అనమాట.
ఓకేనా? మెయిన్ డాట్ నుంచే ఎంత పొడవు అనేది చంక వైపున వేసే డాట్కిను ఈ ఉక్సుల దగ్గర వేసే డాట్కి వచ్చేసి మెయిన్ డాట్ నుంచి మార్క్ చేసేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఓకేనా? చూడండి, అప్రాక్సిమేట్గా ఒక రెండున్నర ఇంచులు పెట్టుకున్నాను అనమాట. చంక నుంచి రన్నర్తో మార్క్ చేసుకున్నాను కదా అక్కడి నుంచి. ఓకేనా? ఇంకా ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మెయిన్ డాట్ నుంచి ఒక రెండు ఇంచుల గ్యాప్ తోటి కుట్టుకుంటూ వస్తున్నానండి. ఇంకా చంక వైపు నుంచి చంక వైపున వేసే డాట్ ఎంత పొడవు అనేది మనకు అనవసరం అనమాట. ఓకేనా? ప్రతి డాట్కి కూడాను ఒక రెండు కుట్లు వేయాలండి. ఓకేనా? ఒక వైపునైతే ఏ విధంగా స్టిచ్ చేసాను ఒక పార్ట్కి సేమ్ అదే విధంగా ఇంకో పార్ట్కి కూడా ఈ విధంగా స్టిచ్ చేస్తున్నానండి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నానా, మెయిన్ డాట్కి వచ్చేసి మెయిన్ డాట్ పొడవు వచ్చేసి పావు తక్కువ మూడు ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఈ విధంగా కుట్టు కుట్టేసాను. మళ్ళీ రివర్స్ చేసేసుకొని మళ్ళీ ఇంకో కుట్టు మీదే కుట్టు వేసేసాను అనమాట. ఓకేనా? ఇంకా ఉక్సుల దగ్గర వేసే డాట్ వచ్చేసి కింద వైపు నుంచి ఒక రెండు ఇంచులు మార్క్ చేసేసుకున్నాను. ఇక్కడ ఫోల్డ్ చేసేసుకుని పాదం గ్యాప్ తోటి స్టిచ్ వేస్తున్నాను. ఇంక ఈ డాట్ పొడవు ఎంత పెట్టాలనేది మనకు అనవసరం. మెయిన్ డాట్ నుంచి ఒకటిన్నర ఇంచు గ్యాప్ పెట్టుకుంటే సరిపోద్దండి. ఓకేనా? ఉక్సుల దగ్గర వేసే డాట్కి మెయిన్ డాట్కి ఒకటిన్నర ఇంచు గ్యాప్ పెట్టుకోవాలి. ఇంకొచ్చేసి మెయిన్ డాట్కి చంక వైపున వేసే డాట్కి వచ్చేసి గ్యాప్ వచ్చేసి ఒక రెండు ఇంచులు పెట్టుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి ఒక రెండున్నర ఇంచులు నుంచి మూడు ఇంచుల వరకు ఉంటుందండి. బ్లౌజ్ని బట్టి మారిపోతుంటుంది. కానీ దీనికి వచ్చేసి ఈ బ్లౌజ్కి వచ్చేసి ఒక రెండున్నర ఇంచు గ్యాప్ పెట్టుకుంటే పర్ఫెక్ట్గా, అంటే ఫోల్డ్ చేసినప్పుడు చంక వైపున హెచ్చు తగ్గులు రాకూడదు. ఓకేనా? అదొక్కటే గుర్తుపెట్టుకుంటే సరిపోద్ది. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని పాదం గ్యాప్ తోటి స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను. ఇంకా మెయిన్ డాట్ నుంచి ఈ చంక వైపు వేసే డాట్కి వచ్చేసి గ్యాప్ వచ్చేసి ఒక రెండు ఇంచులు పెట్టుకుంటే సరిపోద్దండి. ఇంకా చంక వైపు నుంచి డాట్ పొడవు ఎంత అనేది మనకు అనవసరం అనమాట. ఓకేనండి. ఈ విధంగా అయితే డాట్స్ అన్నింటిని కూడాను ఫ్రంట్ పార్ట్కి అయితే స్టిచ్ చేసాం కదా. ఇప్పుడు వచ్చేసి షేప్ పట్టిని జాయిన్ చేసేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా ప్లేస్ చేసేసుకొని హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ వస్తున్నాను. ఇంక ఇక్కడ మెయిన్ డాట్ని వచ్చేసి ఈ విధంగా సైడ్కి ఫోల్డ్ చేసేసుకుంటున్నానండి. సైడ్కి ఫోల్డ్ చేసేసుకుని హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది షేప్ పట్టిని సాగదీసి పట్టుకోకూడదు. ఇంకా అట్లాగానే ఫ్రంట్ పార్ట్ని కూడా సాగదీసి పట్టుకోకూడదు. ఇవి రెండు కూడా క్రాస్ పార్ట్లు కాబట్టి సాగదీస్తే సాగే గుణం ఉంటుందండి. అందుకోసం ఒకదాని మీద ఒకటి ఈక్వల్గా ప్లేస్ చేయాలి, అది ఒకటే అనమాట. మళ్ళీ పైనుంచి ఈ విధంగా అనకుట్టు వేస్తున్నానండి. ఇంక లోపల వైపున ఖర్చు వచ్చేసి షోల్డర్ వైపుకి చూసే విధంగా మళ్ళించుకోవాలి. ఓకేనా? ఒక వైపునైతే ఏ విధంగా షేప్ పట్టిని జాయిన్ చేసామో సేమ్ అదే విధంగా ఇంకొక పార్ట్ కూడా ఈ విధంగా షేప్ పట్టిని జాయిన్ చేసేస్తున్నాం. షేప్ పట్టిని జాయిన్ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది రెండు పాయింట్లు అనమాట. సాగదీసి పట్టుకోకూడదు. ఇంక ఇక్కడ హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావాలి. ఇంకొచ్చేసి ఆ మెయిన్ డాట్ని కూడా సైడ్కి ఫోల్డ్ చేయాలండి. ఇదే అనమాట. ఓకేనా? మీకు పైనుంచి అనకుట్టు వేసుకోవడం ఇష్టం లేదనుకుంటే ఇప్పుడు కుట్టు కుట్టాం కదా, ఆ కుట్టు మీదే ఇంకో కుట్టు వేసేస్తే సరిపోద్దండి. నాకైతే పైనుంచి అనకుట్టు వేయడం అలవాటు కాబట్టి ఈ విధంగా పైనుంచి ఒక అనకుట్టు వేసేస్తున్నాను. ఓకేనండి. మనం కుట్టే కుట్టు కూడాను ఏదో కుట్టామంటే కుట్టామన్నట్టు కాకుండా ఫినిషింగ్ మంచిగా వచ్చే విధంగా కుట్టాలండి. ఓకేనా? మంచిగా అంటే స్ట్రైట్గా ఒక గీత మనం స్ట్రైట్గా స్కేల్తో ఎట్లా గీస్తే పర్ఫెక్ట్గా ఉంటుందో ఆ విధంగా కుట్టుండాలన్నమాట చూసినప్పుడు. అదే ఫినిషింగ్ అంటే అర్థం. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్కి వచ్చేసి పైపింగ్ అయితే స్టిచ్ చేస్తున్నాను. పైపింగ్ కోసం ఈ క్లాత్ను వచ్చేసి స్ట్రైట్ పీస్ తీసేసుకున్నాను. ఒకటిన్నర ఇంచుల వెడల్పుతోటి ఈ విధంగా స్ట్రైట్ పీస్ తీసేసుకుని ఫోల్డ్ చేసేసుకుని ఒరిజినల్ వైపున ప్లేస్ చేసేసుకుని ఈ విధంగా పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటూ వస్తున్నానండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే నేను మిషన్లో ఏ విధమైన సెట్టింగు చేయలేదనమాట. ఓకేనా, నార్మల్ పాదంతో స్టిచ్ చేస్తున్నాను. ఓకేనా అండి. ఇప్పుడు థ్రెడ్ని వచ్చేసి ఉపయోగించి నేను ఏ విధంగా స్టిచ్ చేస్తానో చూడండి. అంటే థ్రెడ్ని ఉపయోగించేటప్పుడు కూడాను నేను వచ్చేసి మిషన్లో ఏ విధమైన సెట్టింగ్ చేయలేదండి, నార్మల్ పాదంతో స్టిచ్ చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఇక్కడ యూజ్ చేసే థ్రెడ్ నెంబర్ వచ్చేసి పన్నెండో నెంబర్ థ్రెడ్ అండి. ఇది పన్నెండో నెంబర్ థ్రెడ్ కాబట్టి అక్కడ మిషన్లో మనము డబుల్ పాదంతో స్టిచ్ వేయచ్చు. ఓకేనా, వేరే ఇంకే నెంబర్ థ్రెడ్ అయినా కూడాను మనం సింగిల్ పాదం యూజ్ చేయాల్సి వస్తుంది. ఓకేనా, ఇది ఒకటి. అంటే చిన్న మిషన్ ఉన్న వాళ్ళు కూడాను మంచి ఫినిషింగ్ వచ్చే విధంగా థ్రెడ్ పైపింగ్ వేసుకోవచ్చండి. ఓకేనా, చూడండి ఈ విధంగా థ్రెడ్ని ప్లేస్ చేసేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని పైనుంచి ఒక కుట్టు కుట్టుకుంటూ వస్తున్నాను అనమాట. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది థ్రెడ్ మనకి లూజ్గా ఉండకూడదు, అట్లాగనే ఆ పైపింగ్ యూజ్ చేస్తున్నాం కదా ఆ పట్టీ కూడా లూజ్గా ఉండకూడదండి. ఓకేనా, కొంత దూరం కుట్టిన తర్వాత సూది దింపి పాదం ఎత్తి సర్దుకుంటూ రావాలన్నమాట. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనం కుట్టేటప్పుడు వచ్చేసి ఏ జూ ఏ లూజులు లేకుండా కుట్టుకుంటూ రావాలన్నమాట. ఓకేనా, అందుకేనా నేను వచ్చేసి వీళ్ళతో ఏ విధంగా సర్దుతున్నానో అని గమనించండి. అక్కడక్కడ కూడాను సూది దింపి పాదం ఎత్తి సర్దుకొని మళ్ళీ కుట్టడం స్టార్ట్ చేస్తున్నాను. ఈ విధంగా స్టిచ్ చేస్తేనే మీకు మంచి ఫినిషింగ్ తోటి మీకు పైపింగ్ వేస్తారండి. ఓకేనా, చూడండి సేమ్ ఇదే పద్ధతిలో మనం నెక్ కూడా వేసుకుంటాం అనమాట. చూడండి ఈ విధంగా అయితే కంప్లీట్ అయిపోయింది కదా స్టిచ్ చేయడం. ఇంకా లోపల వైపున ఎంతవరకు అయితే ఫోల్డింగ్ ఉందో ఈ పట్టీ క్లాత్ అక్కడ వచ్చేసి ఒక కుట్టు వేసేస్తున్నానండి. ఇంక ఇక్కడ వచ్చేసి మనం హెమ్మింగ్ చేయాల్సిన పని లేదనమాట హ్యాండ్కి వచ్చేసి. చూడండి ఈ విధంగా లోపల వైపున వచ్చేసి ఇంకా ఇంత వెడల్పుతోటి పట్టీ క్లాత్ ఉంటుందండి. నేను తీసుకున్న క్లాత్ వెడల్పు వచ్చేసి ఒకటిన్నర ఇంచుల వెడల్పు అనమాట. చూసారు కదా ఈవెన్గా వచ్చిందా లేదా మంచి ఫినిషింగ్ తోటి. ఓకేనండి, ఒక హ్యాండ్కి అయితే ఏ విధంగా స్టిచ్ చేసానో సేమ్ అదే విధంగా ఇంకొక హ్యాండ్కి కూడాను ఈ విధంగా అయితే థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ చేశానండి. ఓకేనా, ఇంక ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్కి వచ్చేసి రెండు ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసేసుకుని షోల్డర్స్ జాయిన్ చేసేద్దామండి. చూడండి ఈ విధంగా బ్యాక్ పార్ట్ మీద రెండు ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసేసుకుని షోల్డర్స్ జాయిన్ చేసేస్తున్నాను. ఈ షోల్డర్స్ జాయిన్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావాలన్నమాట. ఓకేనా, ఒక కుట్టు కుట్టేసిన తర్వాత మళ్ళీ ఆ కుట్టు మీద ఇంకో కుట్టు వేయాలండి. అంటే ఖచ్చితంగా రెండు కుట్లు వేయాలన్నమాట. ఓకేనా, చూడండి ఒక వైపు అయితే ఏ విధంగా స్టిచ్ చేసామో షోల్డర్స్ జాయిన్ చేసామో సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడా ఈ విధంగా షోల్డర్స్ జాయిన్ చేసేస్తున్నాను అనమాట. ఓకేనండి, ఇంతవరకు అయితే క్లియర్ కదా. ఇప్పుడు వచ్చేసి మనం చూడండి హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు ఏవైనా హెచ్చు తగ్గులు ఉన్నాయా షోల్డర్ వైపున చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి నాకు స్ట్రైట్గా లేదు కదా, కొంచెం వచ్చేసి ఉబ్బెత్తుగా అనిపించింది కదండి షోల్డర్ వైపున. ఎంతవరకు అయితే ఎంత పార్ట్ అయితే అనిపించిందో అదంతా కూడా కట్ చేయాలన్నమాట. అది కట్ చేయకుండా మనం హ్యాండ్ని జాయిన్ చేసేస్తే మనకు వచ్చేసి పర్ఫెక్ట్గా ఉండదండి వేసుకున్నప్పుడు, అందుకోసమండి. ఓకేనా, ఈ హ్యాండ్కి వచ్చేసి మిడిల్కి ఘాటు పెట్టుకున్నాం కదా, ఆ ఘాటు వచ్చేసి షోల్డర్ కుట్టు మీద ప్లేస్ చేయాలి. ప్లేస్ చేసేసుకొని ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. కుట్టేటప్పుడు వచ్చేసి హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావాలండి. ఇంకోటి ఏంటంటే రెండు కుట్లు వేయాలన్నమాట హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ని జా సాగదీసి పట్టుకోకూడదు, అట్లాగనే ఆ బ్యాక్ పార్ట్ చంక వైపున ఉన్న భాగం అంతా కూడాను క్రాస్ పార్ట్ అండి, అది కూడాను సాగదీసి పట్టుకోకూడదు. ఫ్రంట్కి బ్యాక్కి కూడాను క్రాస్ పార్ట్ ఉంటుంది అనమాట. ఓకేనా? ఇవి రెండు ఈ హ్యాండ్ని తీసుకొచ్చేసి ఆ చంకపాటుని చంకపాటు మీద వచ్చేసి ఆ రౌండ్ తిరిగే దగ్గర ఒకదాని మీద ఒకటి ఈక్వల్గా ప్లేస్ చేసేసుకొని కుట్టుకుంటూ వస్తే సరిపోద్దండి. అంతేగాని సాగదీసి పట్టుకుంటే సాగిపోద్ది అనమాట. అదొక్కటే అండి. ఓకేనా? మీరు మొదటిసారి వేసే కుట్టు వచ్చేసి పాదం గ్యాప్ తోటి వేసిన, అంటే పావించి గ్యాప్ తోటి వేసిన తర్వాత వేసే కుట్టు ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి వేయండి. ఓకేనా? అప్పుడే పర్ఫెక్ట్గా ఉంటుందండి. అంతేగాని ఒకవైపున పావించు ఒకవైపున హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి స్టిచ్ వేసామనుకోండి పర్ఫెక్ట్గా ఉండదన్నమాట. ఓకేనండి. ఒకవైపునైతే ఏ విధంగా హ్యాండ్ని జాయిన్ చేసామో సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడా హ్యాండ్ని జాయిన్ చేసేస్తున్నాను. చూసారు కదా, షోల్డర్ వైపున నాకు కొంచెం ఎక్సెస్ వస్తే ఆ ఎక్సెస్ పార్ట్ని అయితే కట్ చేశాను అనమాట. ఓకేనండి. సేమ్ ఇంతకుముందు ఎట్లయితే ప్లేస్ చేసామో హ్యాండ్ని, హ్యాండ్ ఘాటు ఉంటుంది కదా, ఆ ఘాటును ఉండేది ఈ షోల్డర్ కుట్టు మీద ప్లేస్ చేసేసుకొని ఇంక ఈ విధంగా హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావడమేనండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రెండు కూడాను కింద బ్లౌజు చంకపాటు ఉంది కదా, ఆ చంకపాటు మీద ఈ హ్యాండ్ని ఈక్వల్గా ప్లేస్ చేసేసుకుని హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావాలండి. అంతేగాని సాగదీయకూడదు, సాగదీస్తే సాగిపోద్ది అనమాట. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ వరకు ఒక రెండు కుట్లు వేసేసాం కదా, మళ్ళీ ఈ విధంగా ఇంకో వైపున ఇంకో కుట్టు వేసేస్తున్నాను. మళ్ళీ రివర్స్ చేసేసుకుని షోల్డర్ దగ్గరికి వచ్చి ఎండ్ చేసేస్తాను. అంటే రెండు కుట్లు వేయడం కంప్లీట్ అయిపోయినట్టు హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు. ఓకేనండి. అంటే హ్యాండ్ని జాయిన్ చేయాలంటే ఖచ్చితంగా రెండు కుట్లు వేయాలండి, అదొక్కటే అనమాట. ఇంకొచ్చేసి అన్ని బ్లౌజులకి షోల్డర్ దగ్గర హెచ్చు తగ్గులు వస్తాయా, వస్తే ఏం చేయాలని డౌట్ ఉంటుందండి. కొన్నిటికి వస్తుంది, కొన్నిటికి రావన్నమాట. వచ్చిన భాగాన్ని కట్ చేసుకుని మనం హ్యాండ్ని జాయిన్ చేయాలండి. అట్లాగే ఉంచి కనుక మనం హ్యాండ్ని జాయిన్ చేసామనుకోండి అసలు వేసుకోవడానికి పనికిరాదనమాట. షోల్డర్ వైపునంతా కూడాను ఉబ్బెత్తుగా ఉండడము, లేకపోతే కొంచెం జారినట్టు ఉండడము అట్లా ఉంటుంది డిఫరెంట్గా, అందుకోసం చెప్తున్నాను. ఇదంతా కూడాను చంక వైపున ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి రన్నర్తో మార్క్ చేసేసుకున్నానండి. ఆ మార్కింగ్లే ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుని చూడండి, ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేస్తున్నాను. ప్లేస్ చేసేసుకుని కింద వైపున పట్టి ఉంది కదా, ఆ పట్టిని కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుని ఇంకా ఎంత ఎక్సెస్ ఉందో ఈ షేప్ పట్టి అనేది మార్క్ చేసుకుంటున్నాను. ఓకేనా? ఒక వైపునైతే ఏ విధంగా మార్క్ చేసామో సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడాను. ఓకేనా? ఇది మీరు కటింగ్ మీద చూస్తే అర్థమవుతుంది. ఫ్రంట్ పార్ట్కిను ఈ బ్యాక్ పార్ట్కిను నేను కుట్టు ఎక్కడ పడుతుందో ముందే చెప్తాను అనమాట. అంటే రన్నర్తో మార్క్ చేసేసుకుంటున్నాను కదా, ఇప్పుడు ఆ భాగానికి ఇప్పుడు వచ్చేసి చంక వైపున ఫ్రంట్కి బ్యాక్కి ఈ విధంగా మళ్ళీ మార్కర్తో మార్కింగ్ పెట్టేసుకొని ఈ రెండింటిని ఈక్వల్గా పట్టుకుని చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేస్తాను. ఈ విధంగా ప్లేస్ చేసినప్పుడు మనకి షేప్ పట్టి ఎంత ఎక్సెస్ ఉందనేది అర్థమవుతుంది. ఈ పద్ధతి దేనికని అంటేను చంక దగ్గర ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వస్తుంది, ఇంకా సైడ్స్ హెచ్చు తగ్గులు కూడా రావండి, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. అంటే షేప్ పట్టి అనేది ఒకే ఫార్ములా అంటే ఫ్రంట్ ఫ్రంట్ వచ్చేసి ఎన్ని ఇంచెస్లు పెట్టాలి, బ్యాక్ వైపున ఎన్ని ఇంచులు పెట్టాలి అనేది అవసరం లేకుండా మనకు నచ్చినట్టు ఒక ఐదు ఇంచులు నాలుగు ఇంచులు పెట్టుకున్నా ఎవరికైనా సెట్ అయిపోద్ది. ఓకేనా? ఈ ఈ నేను చెప్పిన ఇది మీకు అర్థం అవ్వాలంటే మీరు కటింగ్ వీడియో చూస్తే అర్థమవుతుందండి. ఓకేనండి. ఇంకా ఫ్రంట్ వైపున కూడాను ఆది బ్లౌజులో ఎంత ఉంది, ఫ్రంట్ పార్ట్ ఉక్సులు పట్టి అని చూసుకుని అక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాను. ఓకేనా? మనం వచ్చేసి సైడ్ వచ్చేసి ఆల్రెడీ మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఫ్రంట్ వరకు కూడా ఈ విధంగా ఒక కుట్టు కుట్టేసుకుంటూ వస్తున్నాను. మళ్ళీ ఫోల్డ్ చేసేసుకుని ఎక్స్ ఎక్సెస్ ఉన్న పార్ట్ అంతా కూడా కుట్టేశానండి. ఒకవైపునైతే ఏ విధంగా స్టిచ్ చేసామో సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడా చూడండి. ఒకవైపున ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసాం కదా, మళ్ళీ ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్నానండి ఇంకొక భాగానికి. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుని ఫస్ట్ అయితే ఒక కుట్టు కుట్టుకుంటూ వస్తున్నాను. చూడండి, ఈ విధంగా ఒక కుట్టు కుట్టుకుంటూ వస్తున్నాను కదా. మళ్ళీ వచ్చేసి ఎక్సెస్ పార్ట్ ఉంది కదా, ఇదంతా కూడా మళ్ళీ ఫోల్డ్ చేసేసుకొని కుట్టుకుంటూ రావడమే. ఇక్కడ మీరు గమనించినట్లయితే షేప్ పట్టీకి వచ్చేసి లైనింగ్ ఒరిజినల్ కాకుండా ఇంకొక లేయర్ కూడా నేను వేసానండి. అంటే మీకు వీడియో లెంత్ అనిపిస్తుంది కదా అనేసి నేను వచ్చేసి ఎంత ఇంకొక లేయర్ని వేసింది చూపించలేదండి. ఓకేనా? ఒరిజినల్కి లైనింగ్కి గమ్ పెట్టేసి ఈ లైనింగ్లోనే ఇంకొక లేయరు మిగిలితే దాన్ని కూడా నేను స్టిచ్ చేశాను అనమాట. అంటే థిక్గా ఉండాలండి షేప్ పట్టి అనేది, అందుకోసం. ఇక్కడ వచ్చేసి రన్నర్తో మార్క్ చేసుకున్నాను కదా ఫ్రంట్ పార్ట్కి, షేప్ పట్టికి మార్కింగ్ లేదు కదా, ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాను. ఇంకా నడుము కొలత ఎంత అండి మనకి ఏడున్నర కదా, ఏడున్నర ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇంకా ఫ్రంట్ వైపున షేప్ పట్టి ఎంత ఎక్సెస్ ఉందో ఆ ఎక్సెస్ పార్ట్ అంతటిని కూడా ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఓకేనండి. ఒకవైపునైతే ఏ విధంగా మార్క్ చేసేసుకున్నాం సేమ్ అదే విధంగా మీరు గమనిస్తున్నారు కదా, రన్నర్తో మార్క్ చేసేసుకున్నాను ఫ్రంట్ పార్ట్కి, షేప్ పట్టికి మార్కింగ్ లేదు కాబట్టి మళ్ళీ ఈ విధంగా మార్కర్తో మార్కింగ్ పెట్టేసుకొని మనకు వచ్చేసి నడుము కొలత నాలుగో భాగం ఎంత ఏడున్నర ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఇంకా ఫ్రంట్ వైపున షేప్ పట్టి వరకే, అంటే షేప్ పట్టి వరకే ఎంత ఎక్సెస్ ఉందో అంతవరకు కట్ చేస్తున్నాను. అంతేగాని మొత్తం నెక్ వరకు కూడా పై వరకు కూడా కట్ చేయొచ్చు అంటే అట్లా కట్ చేయకూడదండి. షేప్ పట్టి వరకే ఎక్సెస్ ఉంటుంది, అది కట్ చేస్తే సరిపోద్ది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఉక్సులు పట్టి కాజా పట్టిని స్టిచ్ చేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా ఒక స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. ఓకేనా? కాజా పట్టీకి వచ్చేసి కనీసం ఒక మూడించులు వెడల్పు ఉండే విధంగా స్ట్రైట్ పీస్ తీసేసుకొని ఈ విధంగా రాంగ్ సైడ్ వైపున ప్లేస్ చేసేసుకొని ఒక పాదం గ్యాప్ తోటి ఒక కుట్టు కుట్టుకుంటూ రావాలండి. చూడండి, ఈ విధంగా కాజా పట్టీకి వచ్చేసి రాంగ్ సైడ్ వైపున పెట్టి కుట్టుకుంటూ రావాలి. ఉక్సులు పట్టీకి వచ్చేసి ఒరిజినల్ వైపున ప్లేస్ చేసుకొని కుట్టుకుంటూ రావాలండి. ఈ కింద వైపున ఉన్న ఎక్సెస్ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఇంక ఈ సైడ్ ఉన్న ఎక్సెస్ క్లాత్ని కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఒక కుట్టు కుట్టుకుంటూ రావడమేనండి. చూడండి, ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసేసుకొని స్టార్టింగ్ ఒక రబ్ ఇచ్చేసి ఇంకా కుట్టుకుంటూ రావాలండి. ఇంకా కాజా పట్టి కాబట్టి ఒక కుట్టు కుట్టిన తర్వాత మళ్ళీ పాదం గ్యాప్ తోటి ఇంకో కుట్టు వేసుకుంటూ రావాలన్నమాట.
చూడండి, ఈ విధంగా ఒక కుట్టు వేసేసాం కదా, మళ్ళీ ఇంకా రివర్స్ చేసేసుకొని మళ్ళీ పాదం గ్యాప్ తోటి ఇంకో కుట్టు వేసేస్తున్నానండి. ఇంకా కింద వైపున వచ్చేసి ఓపెన్ ఉంది కదా, అది కూడా ఈ విధంగా రివర్స్ చేసేసుకొని ఆ ఓపెన్ కూడా ఈ విధంగా క్లోజ్ చేశాను అనమాట. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి ఈ పై వైపున ఉన్న ఎక్సెస్ క్లాత్ని అయితే కట్ చేస్తున్నానండి. ఇంక ఇప్పుడు వచ్చేసి ఉక్సులు పట్టి అనమాట. ఉక్సులు పట్టికి వచ్చేసి ఈ విధంగా ఒకటి పావు ఇంచు వెడల్పుతోటి స్ట్రైట్ పీస్ తీసేసుకుని ఈ విధంగా ఒరిజినల్ వైపున ప్లేస్ చేసేసుకుని ఒక పాదం గ్యాప్ తోటి ఒక కుట్టు కుట్టుకుంటూ రావడమేనండి. పాదం గ్యాప్ అంటే పావు ఇంచండి. ఓకేనా. ఈ విధంగా పాదం గ్యాప్ తోటి ఆ కుట్టు కుట్టుకుంటూ వచ్చిన తర్వాత మళ్ళీ ఈ పట్టిని ఇటువైపుకి మళ్ళీ చేసుకుని పైనుంచి ఒక అనకుట్టు వేసేసుకోవాలి. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ లోపల వైపుకి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ ఒక కుట్టు కుట్టుకుంటూ వస్తే సరిపోద్దండి. ఇంకా ఉక్సులు పట్టి కాబట్టి ఒక కుట్టు వేస్తే సరిపోద్ది అనమాట. అంటే ఈ ఫోల్డింగ్ ఎంతవరకు అయితే చేసుకున్నామో మళ్ళీ కనీసం ఒక హాఫ్ ఇంచ్ వెడల్పు ఉండాలన్నమాట ఈ పట్టి, ఉక్సులు పట్టి అనమాట. అంతవరకు ఒక కుట్టు కుట్టుకుంటూ వచ్చేస్తున్నానండి. ఇంకా కింద వైపున వచ్చేసి ఇక్కడ ఓపెన్ ఉంది కాబట్టి ఆ ఓపెన్ కూడా ఈ విధంగా క్లోజ్ చేసేసాను అనమాట. ఓకేనా. ఈ ఉక్సులు పట్టి కాజా పట్టి స్టిచ్ చేసిన తర్వాత కుట్టేసాం కదా అని అట్లే నార్మల్గా మెడపట్టిని స్టిచ్ చేయకూడదండి. ఓకేనా. ఈ కాజా పట్టి మీద ఉక్సులు పట్టిని ప్లేస్ చేసేసుకుని ఏమన్నా ఎక్సెస్ ఉందా అని చెక్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నాకు కొంత భాగం అయితే ఎక్సెస్ ఉందండి. ఎంత వచ్చిందో ఆ ఎక్సెస్ని కట్ చేశాను. మళ్ళీ ఇంకోసారి చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఈక్వల్గా ఉందన్నమాట. ఓకేనా. ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాతే మీరు పైపింగ్ వేయాలన్నా మెడపట్టిని వేయాలన్నా అప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. చెక్ చేయకుండా మాత్రం వేయొద్దండి. ఇక్కడ చూడండి, నేను వచ్చేసి పైపింగ్ కోసం ఒక రెండు ఇంచుల వెడల్పుతోటి క్రాస్ పీస్ తీసుకున్నాను అనమాట. క్రాస్ పీస్ తీసేసుకుని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుని ఒరిజినల్ వైపున ప్లేస్ చేసేసుకుని పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావాలి. ఓకేనండి. ఇక్కడ గమనించినట్లయితే ఇప్పుడు థ్రెడ్ పైపింగ్ కూడాను ఇందాక హ్యాండ్కి అయితే ఏ విధంగా స్టిచ్ చేసామో సేమ్ అదే పద్ధతి అనమాట. కాకపోతే ఇది front to back round neck కాబట్టి నేను వచ్చేసి క్రాస్ పీస్ తీసుకున్నాను. ఇంకా లోపల వైపు ఫోల్డింగ్కి ఒక హాఫ్ ఇంచ్ ఉంటుంది కదా అనేసి రెండించులు వెడల్పు తీసుకున్నానండి. ఈ క్లాత్ వచ్చేసి పట్టి కోసం వెడల్పు వచ్చేసి క్లాత్ రెండించులు వెడల్పుతోటి తీసుకున్నాను అనమాట. ఈ విధంగా ప్లేస్ చేసేసుకుని పై వైపున పాదం గ్యాప్ తోటి స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఓకేనా. ఈ నెక్ ఉంది కదా, నెక్కి వచ్చేసి ఈక్వల్గా ప్లేస్ చేసేసుకుంటూ రావాలండి. ఈ పట్టీ అనేది ఒకవైపున ఎక్కువ తక్కువ అట్లా ప్లేస్ చేయకుండా ఈక్వల్గా ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేసేసుకుని కుట్టుకుంటూ రావాలి. ఇంకో ఇంకొకటి ఏంటంటే మీకు నెక్ పర్ఫెక్ట్గా రావాలంటే పాదం గ్యాప్ అంటే పాదం గ్యాప్ తోటే స్టిచ్ చేయాలన్నమాట. ఒకవైపున పాదం గ్యాప్, ఇంకో వైపున వచ్చేసి హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి స్టిచ్ వేసామనుకోండి మీకు నెక్ అనేది పర్ఫెక్ట్గా రాదండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ వచ్చేసి నెక్ని సాగదీసి పట్టుకోకూడదు. ఇక్కడ వచ్చేసి ఈ పట్టి క్లాత్ని లూజ్గా వదిలేయకూడదు.
లూజుగా వదలకుండా ఓకేనా, ఆ నెక్ మీద ప్లేస్ చేసేసుకుని కుట్టుకుంటూ రావడమే. మీరు కనుక ఆ నెక్ భాగాన్ని అంటే బ్లౌజ్ పీస్ని సాగదీసి పట్టుకున్నారనుకోండి, అది సాగిపోద్ది అనమాట. ఎందుకంటే అది రౌండ్ నెక్ కాబట్టి, క్రాస్ భాగం కాబట్టి సాగదీసి పట్టుకోవడం వల్ల సాగిపోద్ది అనమాట. అందుకోసం సాగదీసి పట్టుకోకండి. మీకు నెక్ పర్ఫెక్ట్గా రావట్లేదంటే మీరు వచ్చేసి ఎక్కడో పొరపాటు చేస్తున్నట్టు. పర్ఫెక్ట్గా కట్ చేస్తున్నాము, స్టిచ్ చేసేటప్పుడు వచ్చేసి పర్ఫెక్ట్గా షేప్ రావట్లేదు అనే డౌట్ ఉంటుందండి చాలామందికి. అది ఎందుకు అంటే మీరు వచ్చేసి కుట్టేటప్పుడు వచ్చేసి సాగదీస్తారండి, అందుకోసం అనమాట. ఓకేనా, ఈ విధంగా మొత్తం కూడాను స్టిచ్ చేసిన తర్వాత మొత్తం కూడా ఘాట్లు పెట్టేయాలన్నమాట. చూడండి, గ్యాప్ లేకుండా half inch half inch gap తోటి ఈ విధంగా మొత్తం కూడా ఘాట్లు పెట్టేసుకోవాలి. ఇది రౌండ్ నెక్ కాబట్టి మనకి పర్ఫెక్ట్ షేప్ రావాలంటే ఈ విధంగా ఘాట్లు పెట్టాలండి. ఈ విధంగా ఘాట్లు పెట్టకుండా మనం పైపింగ్ వేసామనుకోండి పర్ఫెక్ట్ షేప్ రాదనమాట. ఓకేనా, చూడండి ఈ విధంగా మొత్తం కూడాను ఘాట్లు పెట్టేసిన తర్వాత ఇంక ఇక్కడ చూడండి, సేమ్ ఇంతకుముందు ఏ నెంబర్ థ్రెడ్ని అయితే యూజ్ చేశానో పన్నెండో నెంబర్ థ్రెడ్ని, అదే నెంబర్ థ్రెడ్ని ఇప్పుడు కూడా నెక్కి యూజ్ చేస్తున్నానండి. ఇంక చెప్పాను కదా మిషన్లో ఏ విధమైన సెట్టింగ్ చేయలేదు. ఓకేనా, డబుల్ పాదంతో నేను స్టిచ్ వేస్తున్నాను. థ్రెడ్ని అయితే ఏ విధంగా ప్లేస్ చేసేసి ఇంకా ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఉంది కదా, ఫస్ట్ ఆ హాఫ్ ఇంచ్ క్లాత్ని ఫోల్డ్ చేసేసుకుని మళ్ళీ ఈ లోపల వైపుకి పట్టీని ఫోల్డ్ చేసేసుకుని ఇంకా నిదానంగా కుట్టుకుంటూ రావడమేనండి. ఓకేనా, ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మీరు కుట్టేటప్పుడు వచ్చేసి పైపింగ్ వేసే క్లాత్ వచ్చేసి లూజుగా పట్టుకోకూడదు, ఆ థ్రెడ్ కూడా లూజుగా ఉండకూడదండి. ఓకేనా, ఇవి ఏ విధంగా లూజు లేకుండా సర్దుకుంటూ వేళ్ళతోటి నిదానంగా కుట్టుకుంటూ రావడమే అనమాట. ఓకేనా, ఇక్కడ లూజ్ ఉంటే మీకు వచ్చేసి థ్రెడ్ పైపింగ్ వేసిన తర్వాత మంచి ఫినిషింగ్ ఉండదు. ఓకేనా, ఒకవైపున లావుగా ఒకవైపున సన్నగా కొన్ని చోట్ల లూజుగా అట్లా ఉంటుంది అనమాట. ఈ ప్రాబ్లం రాకూడదంటే మీరు వచ్చేసి గమనించుకోవాల్సింది పట్టీ క్లాత్ లూజ్ ఉండ లూజుగా పట్టుకోకూడదు, థ్రెడ్ని లూజుగా ఉండకూడదు. ఇంకా అక్కడక్కడ కూడాను సూది దింపి పాదం అయితే సర్దుకుంటూ కుట్టాలండి. ఓకేనా, ఇది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. అని మనం కుట్టే విధానంలో ఆ క్లాత్ అంతా నెట్టబడ్డం వల్ల అక్కడక్కడ ముడతొచ్చే ఛాన్స్ ఉంటుంది. అప్పుడప్పుడు మనం సూది దింపి పాదం ఎత్తడం వల్ల సర్దుకోవడం వల్ల ఇంకా మనకి ముడతొచ్చే ఛాన్సే ఉండదండి, అందుకోసం. ఓకేనా, నేను అందుకే ఇక్కడ మీరు గమనించినట్లయితే అక్కడ వేళ్ళతో సర్దుకుంటున్నాను. ఓకేనా, వేళ్ళతో సర్దుకుంటూ కుట్టుకుంటూ వస్తే అంటే లూజులు లేకుండా సర్దుకుంటున్నానండి. అప్పుడే మనకి పైపింగ్ వేసిన తర్వాత బ్లౌజు ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది లూజ్ లేకుండా పట్టుకుంటే సరిపోద్ది అనమాట. అంతేనండి. చూడండి ఈ విధంగా చివరి వరకు కూడా ఈ విధంగా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత చివరికి వచ్చేసరికి థ్రెడ్ని కట్ చేస్తున్నాను. ఓకేనా, చూడండి ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఎక్సెస్ ఉంది కదా హాఫ్ ఇంచ్ పట్టి క్లాత్, ఫస్ట్ అది లోపలికి ఫోల్డ్ చేసేసుకుని ఆ తర్వాత మళ్ళీ చివరికి వచ్చేసరికి ఒక రబ్ ఇచ్చేసాను అనమాట.
ఓకేనా. ఇంకో ఇక్కడికి వచ్చేసరికి నెక్కి వచ్చేసరికి హెమ్మింగ్ చేసేస్తానండి. లోపల వైపున పట్టీకి మళ్ళీ పాదం గ్యాప్ తోటి హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి ఏ విధమైన కుట్టు వేయను అనమాట. ఈ విధంగా కుడితేనే నాకు ఫినిషింగ్ బాగున్నట్టు అనిపిస్తుందండి. నాకైతే ఇట్లే అలవాటు. చాలామంది మళ్ళీ పైపింగ్ వేసేసాం కదా అని ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి ఒక కుట్టు వేస్తారు, కానీ అట్లా వేస్తే నాకు నచ్చదండి. అందుకోసం నేను వచ్చేసి ఇదే పద్ధతి ఫాలో అవుతాను. ఇక్కడ చూడండి, రన్నర్తో మార్క్ చేసేసుకున్నాను కదా, ఆ మార్కింగ్ మీద వచ్చేసి బ్యాక్ పార్ట్కి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని చూడండి, ఫ్రంట్కి కూడా ఆల్రెడీ ఇంతకుముందే మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఈ రెండింటిని కలిపి పట్టుకొని ఈ విధంగా పిన్ పెట్టేస్తున్నాను. ఓకేనా. ఒకవైపున పిన్ పెట్టేసాం కదా, సేమ్ అదేవిధంగా ఇంకో వైపున కూడాను అట్లాగే మార్కింగ్ పెట్టుకొని పిన్ పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి ఆది బ్లౌజ్లో ఎంత నడుము కొలుతుందో అంతే ఉందా లేదని ఒకసారి చెక్ చేసుకోవాలండి. అంటే మనం సైడ్ జాయింట్ చేసే ముందే ఒకసారి చెక్ చేసేసుకుంటే ఏమన్నా హెచ్చు తగ్గులు ఉన్నాయా, అంటే కొంచెం ఎక్కువ లూజ్ ఉందా తక్కువ ఉందని మనకు అర్థమైపోద్ది. అంతేగాని కుట్టేసిన తర్వాత చెక్ చేసుకుంటే ఎక్కువైనా తక్కువైనా మళ్ళీ కుట్టు వేయడం తీయడం ఇవన్నీ ఎందుకు, పనికి పని డబల్ అవుతుంది కదా, అందుకోసమనండి. ఇక్కడ చూస్తే నాకు ఆది బ్లౌజ్ ఎట్లా ఉందో సేమ్ అంతే ఉందండి, ఎక్కువ లేదు తక్కువ లేదనమాట. ఎగ్జాక్ట్గా ఆది బ్లౌజ్ ఎట్లా ఉందో అట్లే ఉందనమాట. ఇంకా యాజ్ it ఈజ్గా నేను వచ్చేసి ఎక్కడి వరకు అయితే మార్కింగ్ పెట్టుకున్నానో అక్కడే కుట్టు పట్టు కుట్టుకుంటూ వస్తున్నాను అనమాట. అంటే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి నేను చెప్పున్నాను కదా, రన్నర్తో మార్క్ చేసేసుకున్నాను కదా, ఇంకా అక్కడే కుట్టుపడుతుందండి అని సేమ్ అక్కడే కుట్టుపడుతుంది అనమాట. ఇంకా చంక దగ్గర కూడాను ఫ్రంట్కి బ్యాక్కి కలిపి పట్టేసుకొని అక్కడ ఒక పిన్ పెట్టేస్తున్నాను. అక్కడ ముందే ఈ విధంగా కలిపి పెట్టుకొని పిన్ పెట్టుకోవడం వల్ల మనకి చంక దగ్గర కూడా ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా సైడ్స్ కూడా చూడండి పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఈ సైడ్స్ పర్ఫెక్ట్గా రావడానికి, ఈ చంక దగ్గర ప్లస్ గుర్తు రావడానికి షేప్ పట్టి కారణం అండి. ఓకేనా. షేప్ పట్టిని నేను చెప్పిన మెథడ్లో కనుక మీరు కట్ చేస్తే ఎవరికైనా సెట్ అయిపోద్ది, పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఓకే, ఈ చంక వరకు వచ్చిన తర్వాత ఈ విధంగా సూది దింపి ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ని మార్క్ చేసేసుకుంటున్నానండి. హ్యాండ్ లూజ్ని మార్క్ చేసేసుకున్నాం కదా, ఇంకా ఈ చంక వైపు నుంచి హ్యాండ్ లూజ్ వరకు ఈ విధంగా స్కేల్ని ప్లేస్ చేసేసుకొని ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఆ మార్కింగ్ మీదే కుట్టుకుంటూ రావడమేనండి. ఓకేనా. చివరికి వచ్చేసరికి హ్యాండ్ వైపున వచ్చేసి ఈ విధంగా రబ్ ఇవ్వాలన్నమాట. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి ఒక కుట్టు కుట్టేసాం కదా, అదే మాదిరిగా ఇంకొక పాదం గ్యాప్ తోటి ఇంకొక రెండు లేదా ఒక మూడు కుట్లు వేస్తే సరిపోద్దండి. ఇక్కడ వచ్చేసి కుట్టుకి కుట్టుకి గ్యాప్ వచ్చేసి పాదం గ్యాప్ పెట్టుకుంటే మనకి ఫినిషింగ్ పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఒక కుట్టు వేస్తున్నాను కదా, ఈ రెండింటికి కుట్లు మధ్యలో ఇంకో కుట్టు వేసి ఇచ్చానండి. అంటే కస్టమర్ వచ్చేసి ఒకవేళ టైట్ అయినా కూడాను అంటే ఒకవేళ టైట్ అయినా కూడాను కుట్టు విప్పుకోవడానికి ఉంటుంది కదా, అందుకోసం. అంటే పాదం గ్యాప్ తోటి వేసినప్పుడు వచ్చేసి వాళ్ళు కుట్టు తీసుకుంటే హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ వస్తుందండి. వీరెన్నిటికి మధ్యలో కనుక ఇంకో కుట్టు వేసి ఇచ్చామనుకోండి, ఒక పా ఒక పావించ్ అనమాట, ఒక పావించు లూజ్ వస్తుంది అనమాట వాళ్ళకి, అందుకోసం. ఓకేనా. అందుకోసం వాళ్ళు అడిగారు కాబట్టి మళ్ళీ నేను వచ్చేసి మధ్యలో ఇంకో కుట్టు కూడా వేసాను అనమాట స్టార్టింగ్. ఓకేనండి. ఈ విధంగా మూడు లేదా నాలుగు కుట్లు ఖచ్చితంగా వేయాలండి.
ఓకేనా? చూడండి, ఈ విధంగా నాలుగు కుట్లు వేసేసిన తర్వాత ఈ సైడ్ ఉన్న ఎక్సెస్ క్లాత్ అంతటిని కట్ చేయడమే. నేను వచ్చేసి కట్ చేసుకునేటప్పుడు హ్యాండ్కి వచ్చేసి కొంచెం ఎక్సెసే ఉంచేస్తాను. అందులో ఈ ఈ బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్కి అతుకుబడింది కాబట్టి అట్లాగే ఎక్సెస్ క్లాత్ అంతటిని అట్లాగే ఉంచేసాను. అంటే మొత్తం సైడ్ జాయింట్ చేసిన తర్వాత ఇప్పుడు కట్ చేసేస్తే సరిపోద్ది కదా అనే ఉద్దేశం అండి. ఓకేనా? ఒకవైపున ఏ విధంగా మనం సైడ్స్ జాయింట్ చేసామో సేమ్ అదే విధంగా ఇంకో వైపుని కూడాను అదే విధంగా సైడ్ని జాయింట్ చేసేయడమేనండి. చూడండి, ఈ విధంగా రెండింటిని కూడా కలిపి పట్టేసుకొని స్టార్టింగ్ అయితే ఒక రబ్ ఇచ్చేసేసాను. ఇంకా చంక వైపుని కూడా మార్కింగ్ పెట్టుకున్నాం కదా ఫ్రంట్కి బ్యాక్కి, ఆ రెండింటిని ఒకదాని మీద ఒకటి ఈక్వల్గా ప్లేస్ చేసేసుకొని పిన్ పెట్టేసుకోవాలండి. ఇక్కడ ఆల్రెడీ రన్నర్తో మార్కింగ్ కనిపిస్తుంది కదా, ఆ మార్కింగ్ మీదే కుట్టుకుంటూ రావాలి. ఓకేనా? మీరు ఒకసారి నా మెథడ్లో కనుక కటింగు స్టిచ్చింగ్ చేసి చూడండి, మీకు పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఫినిషింగు ఫిట్టింగు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఓకేనా? అంటే కొత్త వాళ్ళు కూడాను ఒకసారి నా మెథడ్లో కనుక కట్ చేస్తే మీకు పర్ఫెక్ట్గా అర్థమైపోద్ది అనమాట. ఓకేనా? అదేవిధంగా ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. అంటే కొత్త వాళ్ళకి ఈజీగా అర్థమయ్యే విధంగానే ఉంటుంది నా మెథడు. ఓకేనండి. చూడండి, ఈ విధంగా చివరికి వచ్చేసరికి ఈ విధంగా రబ్ ఇచ్చేసాను. సేమ్ ఇటువైపుని కూడాను మళ్ళీ ఒక నాలుగు కుట్లు వేస్తున్నాను. కుట్టుకి కుట్టుకి గ్యాప్ వచ్చేసి ఒక పాదం గ్యాప్ పెట్టుకుంటున్నాను. పాదం గ్యాప్ పెట్టుకోవడం వల్ల మనకి చూడడానికి ఫినిషింగ్ బాగుంటుందండి బ్లౌజు, అందుకోసం అనమాట. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే స్టార్టింగ్ వాళ్ళు వచ్చేసి ఫినిషింగ్కి ఇంపార్టెంట్ ఇవ్వరండి. కానీ మీరు స్టార్టింగ్ నేర్చుకునేటప్పుడే ఫినిషింగ్కి ఇంపార్టెన్స్ ఇస్తే మీకు వచ్చేసి మీరు కుట్టిన తర్వాత నలుగురు కుట్టేటప్పుడు కూడాను మీ ఫినిషింగ్ నచ్చి తిరిగి మీ దగ్గరే కుట్టించుకునే అవకాశం ఉంటుందండి. అందుకోసం స్టార్టింగ్ వాళ్ళకి వచ్చేసి ఫినిషింగ్ ఇంపార్టెంట్ అని అందుకే చెప్తున్నానండి. ఓకేనా? చూడండి, ఈ విధంగా అయితే సైడ్స్ అయితే జాయిన్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంక ఈ సైడ్స్ ఉన్న ఎక్సెస్ క్లాత్ అంతటిని కూడాను కట్ చేసేయడమే. చూసారు కదా ఎంత మంచి ఫినిషింగ్ తోటి బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయిందో. మీరు కూడా ఒకసారి నా మెథడ్లో కట్ చేసి బ్లౌజ్ని స్టిచ్ చేసుకొని చూడండి. ఓకేనా? చూడండి, ఈ విధంగా అయితే మొత్తం కూడా సైడ్స్ ఉన్న ఎక్సెస్ క్లాత్ అంతటిని కూడాను కట్ చేసేస్తాను అన్నమాట. ఓకేనండి. ఇంకా ఈ నెక్కి వచ్చేసి మొత్తం హెమ్మింగ్ చేసేస్తానండి. హ్యాండ్కి వచ్చేసి పాదం గ్యాప్ తోటి కుట్టేశాను కదా, అంటే పట్టి క్లాత్ ఎంతవరకు ఉందో అంత, కానీ నెక్కి వచ్చేసి హెమ్మింగ్ చేసేస్తాను. ఓకేనా? ఇక్కడంతా హెమ్మింగ్ చేసేస్తాను అంతే అండి. అప్పుడే ఫినిషింగ్ చాలా బాగుంటుందండి చూడడానికి. అందుకోసం చూసారు కదండి, పైపింగ్ కూడా ఈవెన్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఓకేనా? నార్మల్ పాదంతో అంటే చిన్న మిషన్ ఉన్న వాళ్ళు కూడాను ఈ థ్రెడ్ పైపింగ్ ఉపయోగించి ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఓకేనా? పెద్ద మిషన్ ఉన్న వాళ్ళే పైపింగ్ స్టిచ్ చేయొచ్చు అని అనుకుంటారండి, అట్లా ఏం కాదు. ఈ పన్నెండో నెంబర్ థ్రెడ్ని ఉపయోగించేసి చిన్న మిషన్ ఉన్న వాళ్ళు కూడాను పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, చూసారు కదండి బ్లౌజ్ ఎంత మంచి ఫినిషింగ్ తోటి రెడీ అయిపోయిందో. అంతేనండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను క్లియర్ చేయగలిగితే ఖచ్చితంగా క్లియర్ చేస్తానండి. Thank you అండి. Thank you for watching. Bye.